Jagan expire అయిపోయిన మెడిసిన్, చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు. రాష్ట్రమంతా మాదక ద్రవ్యాల మయమైపోయిందని తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. సోమవారం నాడు విజయనగరంలో జరుగుతున్న ప్రజాగళం భారీ బహిరంగ సభలో సీఎం జగన్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. మే పదమూడవ తేదీన వస్తున్న రాజకీయ తుఫాన్తో వైసీపీ బంగాళాఖాతంలో కలిసిపోవడం ఖాయమన్నారు. విశాఖను గంజాయికి క్యాపిటల్గా మార్చారని విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లు తిరుగుతున్నాయని ఆరోపించారు.
విపరీతంగా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇతను ఒక బచ్చా అన్నాను. ఇతను బచ్చా కాదు, నేనే పొరపాటు పడ్డాను. నేను బచ్చా అన్నాను కానీ ఆయన కూడా బాధపడుతున్నాడు. నువ్వు బచ్చా కాదు, నువ్వు బందిపోటువే. ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి బందిపోటుని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఏం తమ్ముళ్ళు, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉంటే లక్ష కోట్ల రూపాయలు దోచేశాడా లేదా అని అడుగుతున్నా. నలభై మూడు వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని సాక్ష్యాలతో ఈడీ గాని సిబిఐ కేసు పెట్టారా లేదని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్కన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇసుక, ఒకప్పుడు లారీ ఇసుక ఎంత తమ్ముళ్ళు? ఐదు వేలు. ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? ఒకప్పుడు లారీ ఇసుక ఐదు వేలు, ఇప్పుడు లారీ ఇసుక యాభై వేలు. ఎవడికి పోతా ఉంది నలభై ఐదు వేలని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది పెద్ద కుంభకోణం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క మద్యంలో పెద్ద కుంభకోణం, రాష్ట్రంలో ఉండే వ్యవస్థలన్నీ నాశనం చేసి జననా జననాసుడి బచ్చా అనేసరికి ఆయన తెగ బాధపడిపోయే పరిస్థితికి వచ్చాడు. ఇది కాకుండా నేను ఒకటే మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. అందుకే మీరందరూ చూస్తే నేను గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, బీజేపీ గాని మేమందరం కూడా కలిసామంటే మా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజానీకం కోసం, అదే మాదిరిగా మీ అందరి కోసం అని చెప్పి ఒకసారి తెలియజేస్తున్నా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట చెప్పారు, మొదటి నుంచి మూడు నాలుగు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక ఓటు చీలడానికి వీల్లేదని మొట్టమొదటిసారి చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం మీద అభిమానంతో రెండు వేల పద్నాలుగులో పోటీ చేయకుండా ఎన్డీఏకి సహకరించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తి ఈరోజు ముందుకొచ్చి పొత్తు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఒకరు గొప్ప ఒకరు తక్కువ కాకుండా అందరం కలిసి త్యాగాలు చేశాం. నలభై ఏళ్ల అనుభవం ఉండే తెలుగుదేశం పార్టీ ఎనిమిది సీట్లు వదిలి ముప్పై ఒక్క అసెంబ్లీ సీట్లు, ఎనిమిది పార్లమెంట్లు వదిలిపెట్టి మేము పోటీ చేశాం. ఇంకో పక్క జనసేన ఒక బలం ఉన్నా వాళ్ళు కూడా ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంటుకు పరిమితమయ్యారు. జాతీయ స్థాయిలో ఉండే బీజేపీ ఆరు పార్లమెంట్లు తీసుకుని పది అసెంబ్లీ సీట్లకు పరిమితం అయ్యే పరిస్థితికి వచ్చారు. మా అందరి కలయిక మా కోసరం కాదు, రాజకీయ పార్టీల కోసరం కాదు, పదవుల కోసరం కాదు. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, ఈ దుర్మార్గుల చేతుల నుంచి కాపాడుకోవాలని ఏకైక ధ్యేయంతో మేము కలిశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రజానీకం యువత ఉంది. తమ్ముళ్ళు, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఉత్తరాంధ్ర అంటే నాకు ఒక నమ్మకం, పిల్లలు బాగా కష్టపడతారు. ఆర్మీలో కూడా ఎక్కువ మంది పిల్లలు ఉద్యోగాలు చేస్తారంటే అది ఉత్తరాంధ్ర పిల్లలే ఆర్మీకి పోతున్నారు. దేశాన్ని కాపాడడంలో ముందుండేది ఉత్తరాంధ్ర అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాకుండా టీచర్ పోస్టులు వస్తే డిఎస్సికి ప్రిపేర్ అవుతారు, కానిస్టేబుల్ పోస్టులు వస్తే కానిస్టేబుల్ పరీక్షలకు ప్రిపేర్ అవుతారు, గ్రూప్ వన్ కు ప్రిపేర్ అవుతారు, గ్రూప్ టూకు ప్రిపేర్ అవుతారు. ఈ విధంగా ఎప్పటికప్పుడు మీరు పెద్ద ఎత్తున ట్రైనింగ్ తీసుకొని ముందుకు పోతున్నారు. నేను అడుగుతున్నా ఈ రోజు మీ అందరినీ, తమ్ముళ్ళు ఐదు సంవత్సరాల్లో డిఎస్సి పెట్టాడా అని అడుగుతున్నా, జాబ్ క్యాలెండర్ పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఒక్కరికి ఉద్యోగం వచ్చిందా అని అడుగుతున్నా, పెట్టుబడులు వచ్చాయా అని అడుగుతున్నా, మీ పిల్లలకు భవిష్యత్తు ఉంటుందా అని అడుగుతున్నా. అందుకే నేను హామీ ఇస్తున్నా, యువగళం కింద మొదటి సంతకం డిఎస్సి పైన, మెగా డిఎస్సి పైనే పెడతాను. రెండో